వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు పట్టణంలోని శాంతినగర్ మెయిన్ రోడ్లో కిడ్స్ వరల్డ్ స్కూల్ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ప్రిన్సిపల్ మేరీ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కోవూరు పట్టణంలోని శాంతినగర్ మెయిన్ రోడ్లో కిడ్స్ వరల్డ్ స్కూల్ నందు సంక్రాంతి పండుగ పురస్కరించుకొని సంబరాలను మున్సిపల్ మేరీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో చిన్నారులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రిన్సిపల్ మేరీ కిడ్స్ వరల్డ్ స్కూల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సరిత, ప్రణీత, మౌనిక, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు మేరీ, కోవూరు కిడ్స్ వరల్డ్ స్కూల్ నందు ప్రిన్సిపాల్ని నేను. ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఘనంగా మేము పిల్లలతో, తల్లిదండ్రులతో జరుపుకున్నాము. పలు విధ కార్యక్రమాలు, ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ ఘనంగా జరుపుకున్నాము. పిల్లలకు ఆశీర్వాదంగా పిల్లల పేరెంట్స్ పోసారు.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.